ఇది కూడా ఒక ఆర్ట్ ఏమో నాకైతే తెలియదు, కానీ అంటే చంద్రబాబు సారు కాన్ఫిడెంట్గా చెప్పే మాటలకు, ప్రాక్టికల్గా తాను తీసుకునే నిర్ణయాలకు సంబంధం లేకుండా చాలా విషయాల్లో ఇది మనకు డ్యూటీ అవుతూ ఉంటుంది. చాలా విషయాల్లో అధికారంలో రాకముందు సార్ చాలా కాన్ఫిడెంట్గా చాలా చెప్తారు, అధికారంలోకి వచ్చిన తర్వాత దాన్ని చాలా కన్వీనియంట్గా తనకు అనుకూలంగా మార్చేసుకొని ఎగ్జిక్యూషన్ అనేది మొదలెట్టేస్తారు. అరే లిక్కర్ మద్యం రేట్ల గురించి కూడా చెప్పండి, అది కూడా చూడండి. ఎన్నికలకు ముందు చంద్రబాబు సార్ ఏమన్నారు? ఏం తమ్ముళ్ళు రోజంతా పనిచేసి అలసిపోయి వచ్చి రెండు పెగ్గులు వేసుకొని పడుకోవడం తప్ప తమ్ముళ్ళు, ప్రశాంతంగా నిద్రపోవడం కోసం దాని రేట్లు పెంచినటువంటి సైకో తమ్ముళ్ళు ఈ జగను. మనం అధికారంలోకి వస్తాం తమ్ముళ్ళు, తక్కువ రేటుకే మద్యం ఇస్తాం తమ్ముళ్ళు, తక్కువ రేటుకే మద్దతు ఇస్తాం మద్యం ఇస్తాం. ఎన్నిసార్లు చెప్పారు చంద్రబాబు సార్ ఈ మాట? ఇచ్చారా తక్కువ రేటుకు? ఆంధ్రప్రదేశ్లో ప్రస్తుతం మద్యం పరిస్థితి ఏందో అందరికీ తెలుసు. ఆశ్చర్యకరంగా కొత్త ఎక్సైజ్ పాలసీ తెచ్చి రెండు నెలలు పూర్తి కాకుండానే మళ్ళీ మద్యం రేట్లు పెంచారు. మద్యం రేట్లు షాపు యజమానులకు మార్జిన్ను పెంచుతూ ఫోర్టీన్ పాయింట్ ఫైవ్ నుంచి ట్వంటీ పర్సెంట్ ఆడేదో రెవెన్యూ లోటు భర్తీ చేయాలని చెప్పి పోయి తాగే మందు బాబుల మీద వేసేసారు. పదహైదు పర్సెంట్ రేట్లు పెరిగినాయి. అంటే ఏదో తొంభై తొమ్మిది రూపాయలకి ఏదో క్వార్టర్ ఇస్తారంటనే, అది కాకుండా తొంభై తొమ్మిది రూపాయలకి ఏదో క్వార్టర్ ఇస్తారంట, ఆ మందు కాకుండా మిగతా అన్ని రేట్లు క్వార్టర్కి పదహైదు రూపాయలు అంటే పదిహేను శాతం పెరిగాయి. అన్ని రేట్లు పదహైదు శాతం పెరిగాయి రేట్లు, మద్యం రేట్లు. మరి బహుశా మద్యం యజమానులకి ఇదేమన్నా కనుక గుడ్ న్యూస్ ఏమో మరి, ఎందుకంటే సంపద సృష్టిలో మనము భాగమవుతున్నామని మనం మనం మాట్లాడుకున్నాక ప్రభుత్వానికి ప్రతిపాదనలు అందే త్వరలో మద్యం రేట్లు పెంచుకుంటూ నిర్ణయం తీసుకోబోతున్నారు. మందుబాబులకు గుడ్ న్యూస్. వీళ్ళంతా ఎక్కువ తాగి వాళ్ళు ప్రభుత్వ ఖజానాన్ని నింపుతూ ఉన్నారు. సంపద సృష్టి ప్రాజెక్టులో వాళ్ళు భాగం కాబోతూ ఉన్నారు. మద్యం ప్రియులకు కంగ్రాట్స్ అని చెప్పి మాట్లాడుకున్నాం. అదే జరిగింది. పదిహేను శాతం పెంచారు, పదిహేను శాతం పెంచారు మద్యం. మూడు కేటగిరీల కింద ఏమో సరఫరా చేస్తారట, ఇండియన్ మేడు, ఫారిన్ లిక్కరు, బీర్లు అని. పదిహేను శాతం పెంచేశారు. దూల తీరిపోతుంది ఇప్పుడు. ఇంకా మామూలు విషయం పదిహేను శాతం అంటే.
సరేలే మరి మద్యం మాత్ర మద్యం బాబులకు ఆఫ్ the మరి ఎక్కాలంటే ఆఫ్ తాగే దగ్గర ఇప్పుడు రేట్లు చూసి ఇంకా క్వార్టర్కి ఎక్కుతుందేమో లేండి, ఆ విధంగానే తక్కువ తాగుతారేమో. సో మరి ఆ కోణంలో కూడా గుడ్ న్యూస్, మేమంతా మందు బాబులను ఆ మందు బాబులను కాపాడడం కోసమే రేట్లు పెంచినామంటారేమో ఈరోజు రేపు ఎవరైనా వచ్చి. ఎంత ఎంత కాన్ఫిడెంట్గా చెప్పారు చంద్రబాబు సార్ ఇంతకుముందు, రేట్లు పెంచుతారా రెండు పెగ్గులు వేస్తే తప్ప అని. ఎంత షార్ట్ టైంలో రేట్లు పెంచేశారు విచ్చలవిడిగా. మధ్య ఏవో అప్పుడున్న బ్రాండ్లు అవే కంటిన్యూ అవుతూ ఉన్నాయి. అదే అంటున్నాను కదా నేను ఈ వీడియో వెరీ బిగినింగ్లోనే అన్నాను కదా, బహుశా ఇది కూడా ఒక ఆర్ట్ ఏమో ఈ విధంగా ఉండడం అని కావచ్చు.